తొండమనాటి లోకేష్ కు విద్యార్థులు మరియు వివిధ సేవా సంఘాలు శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుపతికి చెందిన యువ అంతరిక్ష పరిశోధనాభిమాని తొండమనాటి లోకేష్ అంతర్జాతీయ స్థాయిలో దేశానికి గర్వకారణంగా నిలిచారని ఈ సందర్భంగా ప్రశంసించారు. రష్యాలో జనవరి పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహించిన ఇంటర్నేషనల్ స్పేస్ క్యాంప్కు భారత తరపున ప్రధానిగా ఒక ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయుడు ఎంపిక కావడం దేశ స్థాయిలో ఆయన ప్రతిభకు మరింత గుర్తింపు వచ్చిందని తోటి స్నేహితులు మ్యాథ్స్ లెక్చరర్ మాంజ్యం సుధాకర్, అలాగే విద్యార్థులు తిరుపతి కుశాల్, శ్రీవంత్, మనోజ్, సృజన్, శ్రీవంత్ మరికొన్ని వివిధ సంఘాల నాయకులు, బ్రాహ్మణ సంఘాల రాష్ట్ర బ్రాహ్మణ ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్, కన్వీనర్ మల్లికార్జున శర్మ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి విప్పగుంట శివ, రెడ్డి ప్రకాష్, శ్రీహరికోట అంతరిక్షంలో పనిచేసి రిటైర్ అయిన డాక్టర్ సుబ్బారావు, తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘం సేవా సమితి అధ్యక్షులు నరసింహాచార్య, తులసిరామ శర్మ, రాష్ట్ర సభ్యులు వెంకటగిరికి చెందిన మణికంఠ శర్మ తదితరులు లోకేష్ను ప్రశంసలతో శుభాకాంక్షలు తెలిపారు. యువతకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, అంతరిక్ష విజ్ఞానం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్, డ్రోన్లు వంటి భవిష్యత్ సాంకేతిక అభివృద్ధిపై అవగాహన కల్పిస్తూ వారిలో పరిశోధనలు పెంపొందించి కీలక పాత్ర పోషిస్తున్నారు. లోకేష్ పద్నాలుగవ తేదీ ఢిల్లీలోని రాష్ట్రపతి భవనం సందర్శించారు. ఇంటర్నేషనల్ ఎంపికైన దేశవ్యాప్తంగా ఉన్న అంతరిక్ష ప్రసార విమానాలకు నిర్వహించిన అభినందన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తొండమనాటి లోకేష్ రష్యా ప్రెసిడెంట్ సెక్రటరీ చేతుల మీదుగా సత్కరింపబడ్డారు. ఇంతటి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన తమ అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకమని, ఆయన పాఠాలు చెప్పే విధానంలో కూడా ఎంతో నేర్చుకున్నామని విద్యార్థులు అన్నారు. తరగతి గదులకు పరిమితం కాకుండా ప్రాక్టికల్ ఎక్స్పోజర్, సాంకేతిక శిక్షణా కార్యక్రమాలు, ఆవిష్కరణాత్మక అభ్యసన విధానాన్ని అభ్యసన విధానం యువతను భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దే విధంగా తయారు చేస్తున్నందుకు ప్రత్యేకంగా విద్యార్థులందరి తరపున నమస్కారాలు తెలియజేశారు.